నారాయణ మెడికల్ కళాశాలలో ఐదుగురు మెడికల్ విద్యార్థులు చనిపోయారని ఒకరిని కూడా నారాయణ వెళ్లి పరామర్శించలేదని నెల్లూరు యాదవ్ ఆరోపించారు ఆయన మాట్లాడారు ఈ సందర్భంగా మాట్లాడుతూ ఓటు వేసేటప్పుడు ఒక్కసారి ఆలోచించారని పొరపాటు జరిగితే ఇబ్బంది పడాల్సి వస్తుందని ఆయన పేర్కొన్నారు తాను కానీ తన కార్పొరేటర్లు కానీ ఎప్పుడు ఏ బిల్డింగ్ నేర్చుకున్న దగ్గర కూడా వసూళ్లకు పాల్పడలేదన్నారు నారాయణ గారు అన్నారు పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా చోలో చెప్పారా ఈయన ఏమన్నా ఇన్నాడా అని నారాయణ గారు నేను అడుగుతా ఉన్నా ప్రతి పని ఏమన్నా నువ్వు మాట్లాడే ప్రతీది కూడా నువ్వు కళ్ళతో చూసావా నువ్వేమన్నా చెవులో చూసావా విన్నావా జగన్మోహన్ రెడ్డి గారు అనిల్కి టికెట్ ఇవ్వలేదు దమ్ముంటే పోటీ చేయని నాకు రావట్లేదన్నా నిన్నావా ఒకటి అడుగుతా ఉన్నాం కాబట్టి నిన్న ఏదో చూసాం ఆయన ప్రజలకు దగ్గరగా ఉండే మనిషి అంట నాలుగున్నర సంవత్సరాలు ఏ ప్రజలకు దగ్గరగా ఉన్నాడో తెలియదు ఒకరికి ఫీజు తగ్గిలా ఒకరికి వైద్యం చూపిలా చిన్న స్కూల్స్ని చంపేశాడు ఎవరైనా చిన్న స్కూల్స్ బతుకుతున్నారంటే ఆడబోయి ఒక నారాయణ స్కూల్ పెట్టి ఆ చిన్న స్కూల్స్ అన్న మూత వేసి ఆ స్కూల్స్ లాక్కున్నావు ఇది వాస్తవం కాదని అడుగుతా ఉన్నా నిజంగా నీకు ఎక్కడైనా విద్యా సంస్థల్లో ఎన్ని చిన్న స్కూల్స్ బలైపోయినాయి నీ వల్ల మీ విద్యా సంస్థల వల్ల మీ కార్పొరేట్ మాఫియా వల్ల నెల్లూరులో కానీ రాష్ట్రాల్లో కానీ ఎన్ని చిన్న స్కూల్స్ని చంపేశారు మీరు మీరు మాట్లాడతారా మీరు ఈరోజు ఒక్కటే అడుగుతా ఉన్న నెల్లూరు నగర ప్రజలందరినీ కూడా అడుగుతా ఉన్నా నేను తప్పులు చేస్తుంటానో మంచి చేస్తుంటానో చెడు చేస్తుంటానో ఇవన్నీ పక్కన పెడితే నెల్లూరు నగరంలో ఏ ఒక్క వ్యాపారస్తుడైనా లేకపోతే ఏ ఒక్క బిల్డింగ్ కట్టుకున్న వాళ్ళకైనా నేను కానీ నా కార్పొరేటర్లు కానీ ఏ రోజైనా వచ్చి ఆ బిల్డింగ్లు కానీ ఆ వ్యవస్థలను కానీ వ్యాపారస్తులను కానీ ఈ నాలుగున్నర సంవత్సరంలో ఇబ్బంది పెట్టిన సంఘటన ఒక్కటైనా ఉందని అడుగుతా ఉన్నా మీకు ఫోన్ చేసి డబ్బులు అడగటం కానీ ఎక్కడైనా కానీ నెల్లూరు నగరంలో ఒక ట్యాక్స్ అనేది కానీ వసూలు అనేది కానీ ఎక్కడైనా జరిగిందా అని అడుగుతా ఒక్కసారి ఆలోచన చేయడం మాత్రమే నేను అడుగుతా ఉన్నా ఎక్కడైనా ఏ వ్యాపారస్తుడైనా మీకు ఫోన్ చేసి మీ బిల్డింగ్ ఇలా కట్టారు మాకు డబ్బులు పంపించండి లేకపోతే మీకు పర్మిషన్ కావాలంటే ఈ విధంగా పంపించండి నేను నా దాంట్లో కూడా ఎంతోమంది డాక్టర్స్ కొత్త క్లినిక్స్ కట్టుకో ఉన్నారు ఒక్క డాక్టర్కైనా కానీ మా కార్పొరేటర్ కానీ అనిల్ దగ్గర ఎమ్మెల్యే దగ్గర నుంచి ఒక ఫోన్ వచ్చింది స్వేచ్ఛగా వ్యాపారం చేసుకునే ఇది నెల్లూరు నగరంలో ఉంది ఉంటుంది కూడా ఇప్పటికీ రేపు చిన్న పొరపాటు చేస్తే రకరకాల ఫోన్లు రకరకాల దండకాల బ్యాచ్లు దిగతారు ఇదే పనిలో ఉంటాయి ఆలోచన చేసుకోండి కనీసం ఆయన దగ్గరికి వెళ్ళే పని కూడా లేదు అలాగే నెల్లూరు నగరంలో ఉన్న మహిళల తల్లందరికీ ఒక్కటే అడుగుతా ఉన్నానమ్మా మీరు ఒక ఓటు వేసేటప్పుడు మీ నాయకుడికి మీరు ఓటు వేసేటప్పుడు ఇది ఆలోచన చేసి ఓటు వెండి నేను చెప్పింది అబద్ధమైతే నారాయణ మెడికల్ కాలేజీలో గత ఐదు సంవత్సరాలలో ఆరు సంవత్సరాల్లో ఐదు మంది ఆడబిడ్డలు ఆత్మహత్య చేసుకున్నారు ఒక్క ఆడబిడ్డ చనిపోయినప్పుడల్లా ప్రతిసారి ఆయన నెల్లూరులోనే ఉన్నాడు అదే క్యాంపస్ లో ఉన్నాడు కనీసం ఆడబిడ్డ కడచూ పైన చూసాడా అతను మీ బిడ్డ కాదు వేరే ఊర్లో బిడ్డ కాబట్టి మాకు సంబంధం లేదనుకుంటారేమో ఒక్కసారి మానవత్వంతో ఆలోచన చేయండి ఇది నేను చెప్పింది తప్ప ఒప్ప ఐదు మంది ఏ ఈ రాష్ట్రంలో ఏ మెడికల్ కాలేజ్ లో కూడా ఒక ఆడబిడ్డ సూసైడ్ చేసుకోవాలి ఒక్క నారాయణ మెడికల్ కాలేజ్ లోనే ఐదారు బిడ్డలు చేసుకున్నా ఒక్క బిడ్డనైనా సరే కడతార పోయి చూసాడా కనీసం ఆ ఆ క్యాంపస్లోనే పదడుగులు వేస్తే ఆ బిడ్డను చూడొచ్చు ఒక్క బిడ్డనైనా పోయి చూసి ఇది చేశాడు అట్లాంటి మానవత్వం లేని మనిషి ఇదే మన బిడ్డలకు జరిగితే మనం అట్లాంటి వ్యక్తిని ఎన్నుకుంటామా అట్లాంటి వ్యక్తికి ఓటు వేయాలని ఆలోచన చేస్తామని మాత్రం ఆలోచించండి నేను చెప్పింది తప్ప ఒప్ప నిజమా కాదా తేల్చుకోండి జరిగిన మాట వాస్తవాలు కాదా తలసార్లు కూడా చెప్పాను నేను ఈ రోజు దానికి సమాధానాలు చెప్పలే ఏదేదో సమాధానాలు చెప్తాడు దీనికి మాత్రం సమాధానం చెప్పొచ్చుగా పైన ముప్పై కింద ఇరవై అంటే మాత్రం సమాధానం చెప్పాడు నాకు యాభై లక్షలు పంపించింది మాట వాస్తవం కదంటే ఇప్పుడు దానికి సమాధానం చెప్పలా నీ కాలేజీలో ఆడబిడ్డలు నీ కాలేజీలో ఎందుకు జరిగిపోయే దానికి సమాధానం అంటే ఆయనకి నచ్చినవి చెప్తాడు ఆయనకి ఇబ్బంది కలిగే మాత్రం చెప్పడా ఇది ఇది అడిగాను ఈ రోజు నెల్లూరులో నగరంలో ఉన్న ఆడబిడ్డ ఏ తల్లికైనా బిడ్డలు అడుగుతున్నా మన బిడ్డ కాదు ఎక్కడో అనంతపురం బిడ్డో కర్నూలు బిడ్డో శ్రీకాకుళం బిడ్డో అని ఊరుకుంటామా ఆలోచన చేయండి ఒక మానవత్వం లేని విక్తతను